హాయ్, హలో, నమస్తే, welcome back to Somugadifm కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు వింటారు super hits number 1 your lovely voice with me. నేను మీ సోముగాడి ఎఫ్ఎంతో మీ ముందుకు వచ్చాను అనమాట. చూడండి, ఈ మధ్య కాలంలో బస్సు ప్రమాదాలు చాలా అత్యధికంగా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఒక డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా, లేదంటే ఎదుటి వ్యక్తి డ్రైవింగ్ నిర్లక్ష్యం కారణాల వల్ల పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ప్రాణాలు పోతూ ఉన్నాయన్నమాట. సో అంటే I mean ఇది ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా మిర్జాగూడలో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో 25 మందికి పైగా చనిపోవడం జరిగింది. అయితే నిన్న ఆంధ్రప్రదేశ్లోని అల్లూరు జిల్లాలోని మారేడుపల్లిలో ఒక 35 మంది ప్రయాణికులతో కలిసి వెళ్తున్నటువంటి ఒక బస్సు ఘాట్ రోడ్డుపై మలుపులు తిప్పేటువంటి క్రమంలో పొగమంచు ఎక్కువగా ఉండడం వల్ల అదుపు తప్పి డివైడర్ను గుద్దుకోవడం జరిగింది. ఆ ఘాట్ రోడ్డుని ఆనుకుని ఉన్నటువంటి లోయలో అప్పటికప్పుడే బస్సు పల్టీలు కొట్టి మరీ బోల్తా పడడం జరిగింది. ఓ my God. So ఇక మృతుల సంఖ్య 10 మందికి చేరడం జరిగింది. ఇక క్షతగాత్రులైనటువంటి వారిని దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రిలో, చింతూరు ఆసుపత్రిలో అడ్మిట్ చేయడం జరిగిందనమాట. సో ఎంత విషాదకరమైనటువంటి ఘటన చూడండి. జరిగిన వెంటనే అంబులెన్స్ కాల్ చేయడం జరిగింది. ఇక క్షతగాత్రులైనటువంటి వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. ఇక దీనిపై స్పందించినటువంటి మంత్రులు, అధికారులు కూడా చాలా మంది, కలెక్టర్, ఆ జిల్లా కలెక్టర్, హోంమంత్రి వీళ్ళందరూ కూడా ఆసుపత్రికి వచ్చి క్షతగాత్రులైనటువంటి వాళ్ళని పరామర్శించడం జరిగింది. అయితే చనిపోయిన కుటుంబాలకి 5.5 లక్షలు ఎక్స్గ్రేషియా మరియు తీవ్రంగా గాయపడినటువంటి వాళ్ళకి 2.5 లక్షల రూపాయలను ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. చూసారా, అసలు మృత్యువు ఎవరి రూపంలో ఎలా వస్తుందో కూడా ఎవరికి తెలియదు అనమాట. నిద్రలోనే ప్రాణాలను కోల్పోతున్నటువంటి సంఘటనలు ఎన్నో ఎన్నో చూడాల్సినటువంటి పరిస్థితి సమాజంలో నెలకొందనమాట. ఎన్ని రోజుల వరకు ఉంటాము, మృత్యువు ఎవరి రూపంలో ఏ రూపంలో ఎప్పుడు దాచుతుందో ఎవరికి తెలియని పరిస్థితి. సో మిత్రమా, నన్ను రోజులు కూడా సంతోషంగా ఉండండి. ఈ కోపాలు, పగలు, ప్రతీకారాలు ఇవేవి కూడా మన వెంట రావన్నమాట. ఓకేనా? ఎనీవే, అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you so much ఉంటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోముగాడి ఎఫ్ఎంతో మరొక అప్డేట్స్తో మీ ముందుకు కాబోతున్నా. అందరూ సెలవు. నమస్తే, టాటా, బాయ్ బాయ్.